ఇక రవిబాబు, నన్ను క్షమించండి పెద్దమ్మ, ఏదో పొరపాటున అమ్మ వాళ్ళు నోరు ఆపుకోలేక అడిగారు. నేను కూడా పొరపాటు అనుకున్నాను. నువ్వు చెప్పడం కరెక్టే, కానీ నేనే తప్పుగా అయినుంటాను. నన్ను క్షమించు పెద్దమ్మ. మన మీరందరూ అనుకున్నట్టే సింధూరకు మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని చెప్పేసి ఇక రవిబాబు అయితే అమాయకంగా అక్కడి నుంచి దండం పెట్టి వెళ్ళిపోతాడు. ఇక సింధూర రవిబాబు వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక పక్క ఇక సత్యవతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది సింధూర గురించి. ఈ చంచలమ్మ అన్న మాటలు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటక్క ఏంటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగిందక్క? ఎప్పుడో ఒకప్పుడు వస్తాడు, కలుస్తాడు లేక నువ్వు ఇలా ఆరు బయట కూర్చోవడం ఏం బాలే. అది కాదు అంబాజీ, నా కొడుకు గురించి నిజాలు తెలుసుకోవాలి, నా కొడుకు ఎంత గొప్పవాడో వాళ్ళకు తెలిసేలా చేయాలి అనగానే, ఒక పని చేశాక నీకు ఇచ్చిన బిడ్డని శ్రీరాములయ్యే కదా, ఆయనను అడిగితే అసలు నిజం తెలుస్తుంది కదా అని చెప్పేసి అంబాజీ అయితే చెప్తుంది. నిజమే అంబాజీ, నువ్వు చెప్పే వరకు నాకు ఈ ఆలోచన తోయలేదు. ఇప్పుడే వెళ్ళి ఆ శ్రీరాములయ్యని కలుస్తాను, అప్పుడు నిజాలేంటో అబద్ధాలేంటో తెలుస్తాయి, చంటి ఎవరి బిడ్డో కూడా తెలుస్తుంది అని చెప్పేసి చెప్పగానే ఇక సత్యవతి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రవిబాబు చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. రవిబాబు చాముండి అక్కడికి వచ్చి, ఏంటి బాబా సూటేశాను బూటేశాను అని చెప్పావు, నేను అప్పుడే చెప్పాను సూటేస్తే మాత్రం ఇంజనీర్ అయిపోతా, సాధువు ఇంజనీర్ అవుతాడా, సాధువు సాధువే కదా, నువ్వు గెటపులతో అత్తమ్మని పడేయలేవని నేను ఆ రోజే చెప్పానా, కానీ నువ్వే ఏం లేదు, ఎన్ని బిల్డప్లు ఇవ్వాలో అన్ని బిల్డప్లు ఇచ్చావు, ఎన్ని డ్యూయెట్లు పాడాలో అన్ని డ్యూయెట్లు పాడావు, అబ్బో ఆకాశానికి భూమికి అంతు లేకుండా ఆడావు కదా, ఇప్పుడు ఏమైంది బాబా నీ ఆలోచన, గెటప్లతో అత్తమ్మని పడేసేదాన్ని అయితే నేను ఎప్పుడో పడేసేదాన్ని కదా, నేను చేతకాకనా నీకు ఆ రోజే చెప్పానా అత్తమ్మ పొరపాటున అని ఉంటుంది అని చెప్పేసి ఇక చాముండి నోటికొచ్చినట్టల్లా రవిబాబుని ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అంటూ ఉంటుంది. రవిబాబు మాత్రం పిచ్చి లేచిన వాళ్ళ చాలా మైండ్ అంతా అప్సెట్ అయి ఉంటుంది. ఇక చాముండి మాత్రం నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటుంది. చూడు బావా ఇలాంటి కోతి వేషాలు వేయటం ఆపు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రవిబాబు మాత్రం చిటికేసి చాముండిని పిలుస్తాడు. మరి చాముండితో రవిబాబు ఏ ప్లాన్ చెప్తాడు, ఏం చెప్తాడు అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇక ఈలోపు పెళ్లి కొడుకు అయితే అక్కడికి వస్తాడు. కేశవకి దండం పెడతాడు. నేను చూసిన పెళ్లి కొడుకు కౌశిక్ ఇతనే, చెంచలమ్మ వస్తుంది. ఈలోపే సింధూర అందరూ కిందికి దిగొస్తారు. ఇతనే సింధూరాన్ని పెళ్లి చేసుకోపోయే కేశ పెళ్లి కొడుకు అని చెప్పేసి అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. చెంచలమ్మ కోడల్ని తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది. నమస్కారం అమ్మగారు అని చెప్పేసి చెంచలమ్మ కాళ్ళకైతే దండం పెడతాడు. ఇతనే మన చా సింధూరాన్ని పెళ్లి చేసుకుపోయే అబ్బాయి అని చెప్పేసి చెంచలమ్మ అందరికీ చూపిస్తూ ఉంటుంది. అలా ఇద్దరిని ఒకరొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇక సింధూర చంటి వైపే చూస్తూ ఉంటుంది. ఈ పెళ్లి కొడుకు కూడా మరి పారిపోతాడా లేకపోతే సింధూరాన్ని పెళ్లి చేసుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది.